ప్రభోదయం అనుదిన వాక్య ధ్యానమునకు స్వాగతం. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘం అబుదాబి పక్షమున ఉదయకాల శుభములు మీకు కలుగునుగాక. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 2వ వచన భాగము. నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి, ఆమె యుద్ధకాలము సమాప్తమాయెను. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇది దేవుడు సెలవిచ్చిన మాట. అవును, ఆయన జనమును ఓదార్చుచున్నాడు. ఒకవేళ సమాజమంతయు మనకు విరోధముగా లేచి వచ్చినను, శ్రమ వెంబడి శ్రమ మనకు సంభవించవచ్చును. గాని అవన్నీ నియమించబడిన కాలము వరకే కొనసాగును. త్వరలో అవి సమాప్తమగును. ఓదార్పును ఆదరణను దేవుడు దయచేయను. ఆయన కనికరము చూపు తండ్రి, ఆదరణ అనుగ్రహించు దేవుడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు అంటూ కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో 1వ అధ్యాయములో పౌలు సెలవిస్తూ ఉంటాడు. ఆదరణ అను మాటకు దయచూపుట, ఓదార్చుట అని గ్రహించాలి. మన ప్రభువు మనలను బలపరుచుచున్నాడు. రాజగు దావీదు దేవుని వలన ఓదార్చబడెను. అతడంటాడు, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది అంటూ 94వ కీర్తన 19వ వచనములో అతడు పాడుతూ ఉంటాడు. దైవ గ్రంథమందు ఇటువంటి అనేకమైనటువంటి మాటలు మన కొరకే వ్రాయబడి ఉన్నవి. మానవ జీవితములో విచారములు, దాని వలన అంతరంగ మానవుడు కృంగిన స్థితి, నెమ్మదిని కోల్పోయిన వారమై ఉండగా ప్రభువు తానే మన ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నాడు గనుక దోషారోపణ చేయు మనసాక్షిని జయించు నిమిత్తము మన తప్పిదములను ఒప్పుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థించే వారముగా ఉండాలి. పాపాత్మురాలైన స్త్రీ ప్రభువు పాదములకు అత్తరు పూసి తన తల వెంట్రుకలతో తుడిచెను, మానక ముద్దు పెట్టుకుంటూ ఉండెను. అప్పుడు ప్రభువు చెప్పిన మాటను బట్టి కొందరు విమర్శించారు. కానీ నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని ఆమెతో ప్రభువారు అంటూ ఉంటారు. ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారు పాపములు క్షమించుచున్న ఇతడెవడని తమలో తాము అనుకొనసాగిరి. అందుకాయన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో ప్రభువారు సెలవిస్తూ ఉంటారు. మిగతా సువార్తలలోనూ ఈ ఆసక్తికరమైన సంఘటనలు వ్రాయబడి ఉన్నవి. మనము సమాధానమును పొందుకునే వారముగా ఉండాలి. దానిని కాపాడుకున్నటకు తాపత్రయపడాలి. అందుకే ప్రభు సన్నిధిలో ప్రభువుకి ఇష్టలముగా, ప్రభువుని ప్రేమించే వారముగా, ప్రభునందు పూర్ణ విశ్వాసము గలవారుగా జీవించగలగటానికి ప్రభు కృప మనకు తోడయుండునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా దేవా, నీకు వందనములు, స్తోత్రాలు. దేవా, నీవు మమ్ములను ఆదరించి ఓదార్చి సమాధానమును చేకూర్చి గొప్ప దేవుడివై ఉన్నావని, నీ ప్రేమకు అవధులు లేవని నీ లేఖనముల ద్వారా బయలుపరుస్తూ ఉన్నారు. నీ నుండి మేము పొందుకునేటువంటి ఆ సమాధాన సంబంధమైన స్థితిని కాపాడుకొనగలగటానికి నీ కృప, ఆత్మ సహాయమును మాకు ప్రసాదించండి. మాకు అనుగ్రహించబడిన ఈ దినమందు మేము చేసే పనులలో, బాధ్యతలలో, ఉద్యోగములలో, సమస్త విషయాలలో తోడుగా ఉండి ఆయురారోగ్య ప్రాప్తితో నింపి ఎవరి జీవితాన ఈ దినము విశేష దినము గావించబడిన అట్టి వారిని ఈ మాటలు వింటున్న బిడ్డలను దీవించుమని యేసునామమున అడిగి వేడుకుంటూ ఉన్న తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన తోడయుండునుగాక.